ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రభు దినములో ఆదివారం ప్రభువును మనం ఆరాధించటానికి చేరి వచ్చి ఉండగా దైవ గ్రంథమైన బైబిల్లో నుండి మత్తయి సువార్త 17వ అధ్యాయం మొదటి 8 వచనాలను మనం చదువుకుందాం. మత్తయి సువార్త 17వ అధ్యాయం మొదటి వచన ప్రారంభం. 6 దినములైన తరువాత యేసు పేతురును యాకోబును అతని సహోదరుడైన యోహానును వెంటబెట్టుకుని ఎత్తైన ఒక కొండ మీదికి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను. ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయెను. ఇదిగో మోషేయు ఏలియాయు వారికి కనబడి ఆయనతో మాటలాడుచుండిరి. అప్పుడు పేతురు, ప్రభువా, మనమిక్కడ ఉండుట మంచిది, నీకిష్టమైతే ఇక్కడ నీకు ఒకటియు మోషేకు ఒకటియు ఏలియాకు ఒకటియు 3 పర్ణశాలలు కట్టుదునని యేసుతో చెప్పెను. అతడు ఇంకనూ మాటలాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. శిష్యులు ఆ మాట విని బోర్లపడి మిక్కిలి భయపడగా యేసు వారి యొద్దకు వచ్చి వారిని ముట్టి, లెండి, భయపడకుడని చెప్పెను. వారు కనులెత్తి చూడగా యేసు తప్ప మరి ఎవరునూ వారికి కనబడలేదు. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, మత్తయి సువార్త మొదటి అధ్యాయము నుండి ప్రతి అధ్యాయములో ఆదివారం ఆదివారం ఒక తలంపు, ప్రభువును గురించిన ఆలోచన, ప్రభువును గురించినటువంటి దర్శనం, దైవ దర్శనం. మనం ఆరాధించాలి, మన అర్పణలు, మన స్తుతులను ఆయనకు అర్పించాలి, మన కానుకలను ఆయనకు అర్పించాలి, మన శరీరములను సజీవ యాగముగా ఆయనకు అర్పించాలి. అంటే ఆయన ఎలాంటి వాడో ఆయనను గుర్చిన దర్శనమును మనము పొందాలి. మనం చదివిన ఈ మొదటి 8 వచనాల్లో ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన మహిమగల దేవుడు, మహామహిమగల దేవుడు, ఆయన మహాత్మ్యము గల దేవుడు అనే సంగతిని మనం చూడగలం. ఈ అధ్యాయాన్ని ఇంకా మనము ధ్యానిస్తూ ఉండగా ఆయన అంధకార శక్తుల మీద అధికారము గల దేవుడు, ఆయన వినయుడైన విధేయుడైన సేవకుడుగా ఉన్న దేవుడు, సర్వజ్ఞాని అయిన దేవుడు, ఆయన రాబోయే రాజు మెస్సియా అనే సంగతులు 17వ అధ్యాయములో అనేకమైన విషయాలను మనము ధ్యానము చేయగలం. పిల్లలు, ఈ భాగాన్ని మనం చదువుతూ ఉండగా ఆయన దైవ మహిమ గల దేవుడు, ఆయన దైవ మహిమ గల దేవుడు అని మనము ఆయనను గూర్చి మనం ఆలోచన చేద్దాం. పేతురు ఈ భాగమును గూర్చే ఆయన వ్రాస్తూ పేతురు 2వ పత్రిక మొదటి అధ్యాయం 17, 18 వచనాల్లో ఇలా చెప్పాడు. ఆయన మహాత్మ్యమును మేము కన్నులారా చూచిన వారమై తెలిపితిమి. ఇక్కడే ఈ రూపాంతరపు కొండ మీద యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సూర్యుని వలె, ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించుట, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వగుట వారు కన్నులారా చూచారు. మాత్రమే కాదు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అను శబ్దము మహాదివ్య మహిమ నుండి ఆయన యొద్దకు వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనతయు మహిమయు ఆయన పొందగా మేము ఆ పరిశుద్ధ పర్వతము మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఉంటిమి. మేము వింటిమి, ఆ శబ్దము ఆకాశం నుండి రాగా వింటిమి, మేము చూచితిమి, ఆయన మహిమను మేము కనులారా చూచితిమి, ఆ శబ్దమును మా చెవులారా మేము వింటిమి, ఆ పర్వతం మీద మేము ఆయనతో కూడా ఉంటిమి. ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన మహిమగల దేవుడు. ఒక మూడు సంగతులను మనం ఆలోచన చేద్దాం. నెంబర్ 1, మొదటిది మహిమగల ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మహిమ గలవాడు. యేసుక్రీస్తు ప్రభువారు పేతురు, యాకోబు, యోహానులను ఆయన తీసుకుని వెళ్ళాడు పర్వతం మీదికి. ఆయన రూపాంతరము చెందినప్పుడు తన దైవిక స్వభావమును ఆయన వెల్లడి పరిచాడు. ఇదిగో నేనే దేవుడను, నేనే మహిమగల దేవుడను అని ఆయనలో అంతర్గతముగా దాగి ఉన్న ఆ మహిమను వారికి చూపించాడు. ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించింది. ఆయన వస్త్రములు తెల్లనివిగా మారిపోయాయి. ఆయన పరలోక మహిమను వారికి ఆయన చూపించాడు కదా. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మహిమ కదా, అది లోపల దాగి ఉన్న మహిమ, శరీరమును కప్పుకొని ఉన్న మహిమ.
అందుకే అపోస్తలుడైన పౌలు హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం మొదటి 4 వచనాల్లో ఆయన ఇలా అన్నాడు: పూర్వకాలమందు నానా సమయములలో నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు ఆయన కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన నిర్మాణకుడు, సృష్టికర్త. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సు లేదా దేవుని మహిమ యొక్క ప్రతిబింబము. He is the exact image of God. ఆయన తత్వము యొక్క మూర్తిమంతము. దేవునిలో ఉన్న ఆ లక్షణములన్నీ 100కి 100% యేసుక్రీస్తు ప్రభువులో ఉన్నాయి. తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు నిర్వాహకుడు ఆయన. పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి సర్వమానవాళి పాప పరిహారము నిమిత్తమై యేసు క్రీస్తు ప్రభువారు కలువరిలో తన రక్తమును ఆయన చిందించాడు. పాపములకు శుద్ధీకరణము చేశాడు. మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను. యేసు క్రీస్తు ప్రభువారు ఆయన భూలోకానికి రాకమునుపు ఆయన మహిమగల దేవుడు. ఆయన యెషయా గ్రంథం 6వ అధ్యాయం మనం గమనిస్తుండగా, రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్లను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వ లోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. ప్రియులారా, మనం ఆరాధించే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఈ భూలోకమునకు మానవుడుగా రాకమునుపు మహాదివ్య మహిమలో ఉన్నవాడు, ఎవరూ సమీపింపరాని తేజస్సులో ఉన్నవాడు, దేవదూతల చేత ఆరాధించబడుతున్నవాడు, సింహాసనాసీనుడుగా ఉన్నవాడు.
అయితే రెండవ సంగతి మనము విందాం. మహిమను విడిచి మహిమకి భూలోకమునకు వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు. మహిమను విడిచి భూలోకమునకు వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కదా. ఆయన భూలోకానికి ఏ మహిమను విడిచాడు? యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి మనం ఆలోచన చేస్తూ ఉండగా, ఒకటి ఆయన స్వభావములో ఉన్న మహిమ ఉన్నది, రెండు ఆయన స్థానములో ఉన్న మహిమ ఉన్నది. జాగ్రత్తగా గమనించండి. ఆయన స్వభావములో ఉన్న మహిమ ఉన్నది, రెండు ఆయన స్థానములో ఉన్న మహిమ ఉన్నది. అనగా యేసు క్రీస్తు ప్రభువారు భూలోకానికి రాకమునుపు సింహాసనాసీనుడు, దేవదూతల మధ్య ఆరాధింపబడుతున్నవాడు. ఆయన భూలోకానికి రాకమునుపు నిరాకార స్వరూపుడు, ఆత్మరూపిగా ఉన్నవాడు, మహాదివ్యమైన వెలుగులో ఉన్నటువంటి వాడు. ఆ స్థానమును, ఆ సింహాసనమును, దేవదూతల చేత ఆరాధించబడుతున్న ఆ ఘనతను ఆయన విడిచి ఈ లోకానికి శరీరమును ధరించి వచ్చాడు. అయితే శరీరములో దైవ స్వభావము ఉన్నది. ఆ స్వభావ మహిమను విడిచిపెట్టలేదు ఆయన, స్థానమును విడిచిపెట్టాడు. ఆయన స్థానమును విడిచిపెట్టి ఆయన ఈ భూలోకానికి దిగి వచ్చాడు కదా. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 6, 7, 8 వచనాల్లో ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని, అనగా దేవుడు తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు వారు సమానముగా ఉన్నవారు. దైవత్వములో సమానము, సృష్టిని నిర్మించుటలో సమానము, మహిమలో సమానము, జ్ఞానములో సమానము, నిత్యత్వములో సమానము. నిత్యుడగు దేవుడు, నిత్యుడగు కుమారుడు, నిత్యుడగు ఆత్మ సమానులు. ఆ సమానమైనటువంటి ఆ స్థానమును విడిచిపెట్టి తగ్గించుకొని మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగానగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. పిల్లల, సిలువపై ఆయన సర్వ మానవాళి కొరకు ఒక కార్యమును జరిగించాడు. అందుకొరకే తగ్గించుకొని వచ్చాడు. ఆయన స్థాన మహిమను విడిచాడు, కానీ స్వభావ మహిమ ఆయనలోనే ఉన్నది, శరీరం. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు సంపూర్ణమైన దైవ లక్షణములు గలవాడు, సంపూర్ణమైన మానవ లక్షణములు గలవాడు. ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయన మరణించక మునుపు తండ్రితో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఇలా అన్నారు. యోహాను సువార్త 17వ అధ్యాయం మొదటి 5 వచనాలలో యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కనులెత్తి ఇట్లనెను, తండ్రి, నా గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము. ఐదవ వచనంలో తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము. తన కార్యమును ముగించి ఆయన తండ్రి యొద్దకు వెళ్తుండగా పూర్వపు మహిమను తిరిగి ఆయన పొందినవాడుగా మనం చూడగలం. ప్రియులారా, కదా ఆయన మహిమ. అదే యోహాను సువార్త 17వ అధ్యాయం 22వ వచనంలో, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చి తిని. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన తన శిలువలో కార్యమును ముగించి పాపమునకు శుద్ధీకరణము చేసి సర్వమానవాళికి మహిమను అనుగ్రహించిన వాడు. మూడవది, మనిషికి మహిమను అనుగ్రహించిన ప్రభు అయిన యేసుక్రీస్తు. అదే మానవునికి, స్త్రీ పురుషులకు మహిమను అనుగ్రహించిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అనగా ఈ రూపాంతరపు మహిమలో పాలు పంచుకోవడానికి మనం పరలోకము కొరకు వేచి ఉండాల్సిన అవసరము లేదు. ఈనాడే ఆయనను అంగీకరించుట ద్వారా మనం ఆ మహిమను పొందాము. వాస్తవానికి రోమాపత్రిక 3వ అధ్యాయం 23వ వచనములో ఏమనుందండి? ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతేమి. కదా, మనం మహిమను పొందలేని వారం. అయితే ఈనాడు ఎవరైతే యేసు క్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచామో, ఆయనను అంగీకరించామో, ఆయన మనలను అంగీకరించాడో, తిరిగి ఆ మహిమను మనకు ఆయన అనుగ్రహించాడు.
రోమాపత్రిక 8వ అధ్యాయం 29-30 వచనాల్లో, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారవుటకు వారిని ముందుగా నిర్ణయించెను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ప్రభువును అంగీకరించుట ద్వారా ఏ మహిమనైతే పోగొట్టుకున్నామో ఆ మహిమను తిరిగి దేవుడు మనకు అనుగ్రహించాడు. దైవ స్వభావములో మనలను పాలివారినిగా చేశాడు. ఈనాడు మనము దేవుని ఆత్మకు అప్పగించుకొనుట ద్వారా ఆయన మనలను మహిమ నుండి అధిక మహిమలోనికి మనలను మార్చువాడు. కొరింథీ రెండవ పత్రిక 3వ అధ్యాయం 18వ వచనములో, మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మ చేత ఆ పోలికగా మార్చబడుచు ఉన్నాము. పిల్లల, మనం దేవుని వాక్యాన్ని పరిశీలించినప్పుడు మనము దేవుని కుమారుని చూస్తాము. మరియు దేవుని ఆత్మ ద్వారా దేవుని మహిమలోనికి మనం రూపాంతరము చెందే భాగ్యమును అనుగ్రహించాడు. ఒకప్పుడు మహిమను పోగొట్టుకున్న వారు ఆదాము ద్వారా, హవ్వ ద్వారా సర్వమానవాళి ఆ దైవ స్వభావమును పోగొట్టుకున్న వారు యేసు క్రీస్తు ప్రభు వారు చేసిన కార్యము ద్వారా ఈనాడు దైవ మహిమను పొందాము. ఇంత గొప్ప భాగ్యాన్ని ఆయన మనకు అనుగ్రహించి ఉండగా, ఆయన నన్ను జ్ఞాపకము చేసుకునుటకై దీనిని చేయుడని మన ముందుంచిన ఆ బల్ల, మన ముందుంచిన రొట్టె, ఆయన శరీరమునకు సాదృశ్యముగా ఉన్న రొట్టె, ఆయన రక్తమునకు సాదృశ్యముగా ఉన్న పాత్రను చూస్తూ ఉండగా యేసు క్రీస్తు ప్రభువును జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను ఆరాధిస్తూ ఆయనను స్తుతిస్తూ మన జీవిత కాలమంతా ఆయనను స్తుతించి ఆయనను ఘనపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయును గాక. ఆమేన్.